అంతా ఆంధ్రప్రదేశ్లో ఎందుకు ఎఫర్ట్ పెట్టలేకపోతే? ఆంధ్రప్రదేశ్ కూడా ఆయన ఆంధ్రప్రదేశ్ కూడా ఏడు సంవత్సరాలు సీఎంగా ఉన్నట్టే. ఉమ్మడి రాష్ట్ర రాష్ట్రానికి హైదరాబాద్కు ఏడేళ్ళు, ఆయన తొమ్మిదేళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్నారు. అంటే ఆల్మోస్ట్ సెవెన్ ఇయర్స్ ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రి కదా ఇప్పుడు.
అవును,
సెవెన్ ఇయర్స్లో అమరావతిలో హైదరాబాద్లో టెన్ పర్సెంట్ అన్న బిల్డ్ చేసి ఉండాలి కదా. లేదు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తంలో ఎక్కడో చోట ఒక ఫైవ్ పర్సెంట్ అన్న బిల్డ్ చేసి ఉండాలి కదా.
ఆయనకి ఆయన పర్సెప్షన్ ఏంటంటేనండి, చాలా పెద్ద బిల్డింగులు వచ్చేసేస్తే అభివృద్ధి వచ్చేసినట్టే అనుకోవాలనేది ఆయన భావన.
బిల్డింగ్స్ తోట
బిల్డింగ్స్తో అభివృద్ధి ఎట్లా అండి?
కాదు సార్, ఇప్పుడు నాకు అర్థం కాదు. అమరావతి ప్రాంతంలో ఒక ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు వయబిలిటీ ఉందా? ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ వస్తే మొత్తం అభివృద్ధి చెందుతుంది, హైదరాబాద్ కూడా ఎయిర్పోర్ట్ వచ్చిన తర్వాత అభివృద్ధి జరిగింది అని నిన్న నారాయణ మాట్లాడుతున్నారు మంత్రి.
చాలా పొరపాటు అండి. యాక్చువల్గా బెజవాడ నుంచి గన్నవరం ఎయిర్పోర్ట్ ఏదైతే ఉందో అది సుమారుగా ఒక పాతి ముప్పై కిలోమీటర్లు.
రింగ్ రోడ్
అట్లాగే అమరావతి నుంచి కూడా వెస్టర్న్ బైపాస్ లోంచి రోడ్డు నేషనల్ హైవే ఉందో చూసారా, అది పూర్తయిపోతే హాఫ్ అన్ అవర్లో వెళ్ళిపోతారు. గన్నవరం ఎయిర్పోర్ట్ ని ఆల్రెడీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అయ్యింది. అది ఫారిన్ దేశ ఇతర దేశాలకు విమానాలు వెళ్తున్నాయి.
అంతే కదా, ఎందుకు కదా అనౌన్స్ చేశారు కదా. మరి ఎందుకు మరి ఇంకా మళ్ళీ అమరావతిలో ఎయిర్పోర్ట్ ఇంటర్నేషనల్ రెండు ఎయిర్పోర్ట్లు ఉంటాయా? ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ గన్నవరం ఒకటి, ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అమరావతి ఒకటి ఉంటుందా?
ఆయనకి అదొక మేనియా అండి. ఆయన దృష్టిలో అదే అభివృద్ధి. ఎస్, ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ పెడతావే అనుకోండి, చాలా డబ్బు ఖర్చు పెట్టి ఎంతమంది వస్తారండి?
అదే కదా, అమరావతి ప్రాంతం వల్లే పోవాలి అక్కడికి. ఇప్పుడు వైజాగ్ వాళ్ళంతా భోగాపురం నుంచి పోతారు. తిరుపతి కూడా ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ చెన్నై దగ్గర అటు వెళ్తారు. Gannavaram international airport, Krishna belt అంతా మీకు హైదరాబాద్ ఈజీ కదా కనెక్టివిటీ.
అవును,
అమరావతిలో ఎక్కే వాళ్ళు అమరావతిలో నివాసం ఉండే వాళ్ళ, అమరావతి రింగ్ రోడ్ లోపల ఉండే వాళ్ళ వరకేనా అది ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్?
అసలు ఆ కోణంలో ఆలోచించడు మనిషి.
కామన్ సెన్స్ అర్థమవుతుంది కదా, మామూలు బయట నుంచి చూస్తున్న వాళ్ళకి అర్థమవుతుంది. ప్రభుత్వానికి ఎందుకు, ప్రభుత్వం ఇంకేమైనా ఆలోచిస్తుందా అని నేను అడుగుతున్నా. ఎందుకు అడుగుతున్నా అంటే ఇంకేమైనా అవసరం ఉందా, ఇంకేమైనా ఉంటుందా?
ఏమవుదండి, ఏమవుదు. ఆ ఎయిర్పోర్ట్ కట్టిన కాంట్రాక్టర్కి కొంత లాభం జరుగుతుంది, అదృశ్యంగా కొంతమంది వ్యక్తులకి లాభం జరగవచ్చు,
కాంట్రాక్ట్ ఇచ్చిన కాంట్రాక్ట్ ఇచ్చిన వాళ్ళకి లాభం జరుగుతుంది, బట్ భూములు ఇచ్చిన వాళ్ళకి ఏం జరుగుతుంది? రాష్ట్ర ప్రజలకు ఏం జరుగుతుంది?
శాశ్వతంగా నష్టం జరుగుతుంది. ఇప్పుడు జరిగేది అదేగా. ఇప్పుడు అభివృద్ధి పేరుతో వేలకు వేల ఎకరాల భూములు తీసుకుంటున్నారు కదండి పేదవాళ్ళకి. ఎప్పుడు నుంచో వాళ్ళు బంజరు భూములు సాగు చేసుకున్న వాళ్ళు, హరిజనులు, గిరిజనులు, బ్యాక్వర్డ్ క్లాసు వాళ్ళందరి భూములు అడ్డగోలుగా లాక్కుంటున్నారుగా.